హలో అండి, welcome to our channel. నేను ఈరోజు ఈజీ వేలో ఇంట్లోనే కూర్చొని మానిక్యూర్ పెడిక్యూర్ ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. నేను చూపించే విధంగా చేస్తే కనుక పార్లర్కి అయ్యే వేల ఖర్చును తగ్గించుకోవచ్చండి. ఇందుకోసం మన దగ్గర షాంపూ, పసుపు ఉంటే చాలండి. ముందుగా ఏం చేయాలంటే, ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్ను వేశాను. టర్మరిక్ పౌడర్ వచ్చేసి కస్తూరి టర్మరిక్ని యూస్ చేయండి. కిచెన్లోది యూస్ చేయకండి, మీకు అంతగా దొరకకపోతేనే యూస్ చేయండి. ఆ తర్వాత మీ దగ్గర షాంపూ ఉంటే గనక ఒక షాంపూ మొత్తాన్ని వేయండి. షాంపూ ఏదైనా పర్వాలేదండి, ఏ షాంపూ అయినా పర్వాలేదు. ఒక షాంపూ మొత్తాన్ని ఈ పసుపులో వేయండి. ఆ తర్వాత ఇందులో 2-3 డ్రాప్స్ లెమన్ జ్యూస్ను వేశాను. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసి వెంటనే అప్లై చేయకండి. మిక్స్ చేసిన 3-4 మినిట్స్ తర్వాత అప్లై చేయండి. ఎలా అప్లై చేయాలో నేను ఇప్పుడు హ్యాండ్ పైన అప్లై చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా అప్లై చేయాలండి. ఏవైనా డార్క్నెస్ ఉన్నా కానీ డర్టీ ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుందండి. ఈ విధంగా చేతులకి అలాగే మన పాదాలకి ఇలా అప్లై చేయాలండి. మనం ఫంక్షన్స్కి వెళ్ళే ముందు ఫేషియల్స్ చేయించుకొని వెళ్తాము, కానీ చేతులకి పాదాలకి కానీ పట్టించుకోము. చేతులకి పాదాలకి ఇలా మ్యానిక్యూర్ని పెడిక్యూర్ని మనము ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. ఇలా ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత రబ్ చేయండి. ఇలా 2 మినిట్స్ ఆగి రబ్ చేయడం వల్ల మన హ్యాండ్స్కి ఉన్న డర్టీ మొత్తం పోతుందండి. అలాగే ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది. మనం షాంపూని హెయిర్కి యూస్ చేయడం వల్ల హెయిర్లో ఉన్న డస్ట్ మొత్తం పోతుంది కదండి. అలాగే హ్యాండ్స్కి లెగ్స్ పై ఉన్న డస్ట్ కూడా ఇలా ఈ విధంగా రిమూవ్ అయిపోతుందండి. ఇందులో నేను ఎటువంటి కెమికల్స్ని యూస్ చేయలేదండి. వీటి వల్ల మీ స్కిన్కి ఎటువంటి ఎఫెక్ట్ అయితే కలగదండి. ఇలా రిమూవ్ చేసిన తర్వాత మీరు నార్మల్ వాటర్తో వాష్ చేయండి. ఇప్పుడు చూడండి, స్కిన్ పై ఉన్న డర్టీ పోయింది, స్కిన్ పై ఉన్న ట్యాన్ కూడా రిమూవ్ అయిపోయింది. స్కిన్ అయితే ఎంతో బ్రైటనింగ్గా కనిపిస్తుంది. మీరు కూడా ఈ విధంగా మ్యానిక్యూర్ పెడిక్యూర్ని ఇంట్లోనే చేసుకోండి. ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందరికంటే ముందుగా వస్తుందండి. Thanks for watching. Please subscribe.